కాకినాడ 10వ డివిజన్ పర్లోపేటలో పాస్టర్ మోసా అబ్రహం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు విశేషంగా ఆకట్టుకున్నాయి. క్రైస్తవ ధర్మసారాన్ని ప్రతిబింబించేలా ప్రేమ, సేవ, ఐక్యతకు ప్రతీకగా నిలిచిన ఈ కార్యక్రమం ప్రజల మనసులను హత్తుకుంది. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఆత్మీయ విందు ఈ వేడుకలకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. సుమారు 5,000 మంది భక్తులు, ప్రజలు ఈ విందులో పాల్గొనడం క్రిస్మస్ సందేశం ఎంతో లోతుగా ప్రజలకు నాటుకుపోయిందో అనడానికి నిదర్శనంగా మారింది. సామాజిక స్థితి, మతభేదాలు లేకుండా అందరూ ఒకే వేదికపై కలిసి భోజనం చేయడం క్రిస్మస్ ఆత్మసారాన్ని స్పష్టంగా ప్రతిబింబించింది. ప్రత్యేక క్రిస్మస్ ప్రార్థనలు భక్తులకు ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని నింపాయి. ఈ సందర్భంగా పాస్టర్ మోసా అబ్రహం మాట్లాడుతూ యేసుక్రీస్తు జననం మానవాళికి ఇచ్చిన గొప్ప సందేశం. ప్రేమ, క్షమ, త్యాగం. క్రిస్మస్ అనేది కేవలం పండగ మాత్రమే కాదని అది జీవన విధానమని పేర్కొన్నారు. ఆయన ఇచ్చిన బైబిల్ సందేశం ప్రజలను ఆత్మ పరిశీలనకు ప్రేరేపిస్తూ సమాజంలో శాంతి, సౌహార్దం నెలకొల్పాల్సిన అవసరాన్ని గుర్తు చేసిందన్నారు.
సింహాద్రి సార్ వెళ్ళండి, చెప్తాను. సింహాద్రి సార్ ఇలా ఇలా రండి అమ్మ, సింహాద్రి వెళ్ళరండి. కొంచెం భయపడుతున్నాను కుర్రాడు. సింహాద్రి గారు అలసలు చేస్తాను.
మిమ్మల్ని క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే మా తండ్రితో సమానులైన కీర్తిశేషులు మోసాప్పారావు గారికి కూడా నేను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు దయామయుడు, కరుణామయుడు. ఆయన అడుగుజాడలు అందరూ కూడా నడవాలని, ఆయన బైబిల్ని మనం అనుసరించాలని, అందరికీ మేలు జరగాలని ఆ ప్రభుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు క్రిస్మస్ ప్రేమ విందు సుమారు ఒక 5,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. మా మధ్యలోకి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు వనమాడి సత్యనారాయణ గారు, అలాగనే ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ గారు, సివిల్ సప్లైస్ చైర్మన్ తోట.